మిత్రులందరికీ శుభోదయం. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TGTV morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కంచె గచ్చబౌలి మీద సుప్రీంకోర్టు వేసినటువంటి సాధికారిక కమిటీ నిన్నటి రోజున హెచ్‌సీయూ భూములను పరిశీలించింది. అదేవిధంగా వివిధ పక్షాల నుంచి మరి ఇక్కడ వినతులను స్వీకరించింది. ఒకవైపు అధికారులతో కలిసి మరి ఇక్కడ 2 గంటల పాటు, సుమారు 2 గంటల పాటు కంచె గచ్చబౌలిలోని హెచ్‌సీయూ వివాదంలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని పరిశీలించింది. అదేవిధంగా ఒకవైపు మరి అటవీని విధ్వంసం చేయడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. అధికారుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఇక్కడ మీకు అటవీ చట్టాలు తెలుసా, మీ మీద ఎందుకు క్రిమినల్ కేసులు నమోదు చేయకూడదని చెప్పి వాళ్ళను ప్రశ్నల వర్షం కురిపించింది. మరోవైపు విద్యార్థులు తాము కూడా తమ సమక్షంలోనే మరి ఇక్కడ పరిశీలించాలని మేము కూడా వస్తామంటే పోలీసులు అడ్డుకున్నారు. ఆ తర్వాత మరి ఇక్కడ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో విద్యార్థులతోటి ప్రత్యేకంగా భేటీ అయింది సాధికారిక కమిటీ. అదేవిధంగా బీఆర్ఎస్ మరి ఇక్కడ అటవీ చట్టాన్ని ఉల్లంఘనపై, అదేవిధంగా వన్యప్రాణులను ఏ విధంగా హింసించిండ్రు, నెమళ్ళు, అదేవిధంగా జింకలు, వివిధ రకాల సరీసృపాలు, అదేవిధంగా మనం ఏదైతే తాబేళ్లు, మరి వివిధ రకాల వృక్ష సంపదను ఏ విధంగా ధ్వంసం చేసిరనే దాని మీద 200 పేజీల నివేదిక ఇచ్చింది. అదేవిధంగా బీజేపీ ఎంపీల బృందం కూడా సాధికారిక కమిటీని కలిసింది. కలిసి హెచ్‌సీయూ భూములను పరిరక్షించాలని, ఖచ్చితంగా ఏదైతే వారి పేరిట రిజిస్ట్రేషన్ లేదని చెప్పి ప్రభుత్వాలు అడ్డగోలుగా మరి ఇక్కడ భూములను అమ్మకం చేపడతామని అరికట్టాలని, వారి పేరిట రిజిస్ట్రేషన్ చేయించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అదేవిధంగా మరి ఇక్కడ ముంబై పేలులకు కారణమైనటువంటి వ్యక్తిని అమెరికా నుంచి దౌత్య ఒప్పందంలో భాగంగా అమెరికా నుంచి తీసుకొచ్చి నిన్న రోజున అధికారికంగా ఎన్ఐఏ అరెస్ట్ చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే ఆడబిడ్డల పెళ్లికి తులం బంగారం ఇస్తా అన్నారు కదా, ఏది తులం బంగారం అని చెప్పి మరి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా ముక్రాకే గ్రామంలో ఏదైతే పెళ్లి పందిరి వినే పెళ్లి పిల్ల పిల్లగాంతో పాటు బంధువులందరూ కూడా ప్లకార్డులు ప్రదర్శించి తమ నిరసనను వ్యక్తం చేయడం నిన్నటి రోజున రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అదేవిధంగా ఏదైతే ఒక్కొక్క విషయాన్ని చెప్తే ఒక్కొక్క ముఖ్యమంత్రి గుర్తొస్తాడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్రాండ్ అని చెప్పి మరి revanth reddy తనకు కూడా ఒక బ్రాండ్ వేసుకోవడానికి ప్రయత్నం చేసిండు. ఏం బ్రాండ్ అని అంటే మరి యంగ్ ఇండియా స్కూల్స్ అని చెప్పి అవన్నీ కూడా నా రేవంత్ బ్రాండ్ అని చెప్పి మరి నిన్నటి రోజున యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ప్రారంభించిండు. మరి ఆ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభానికి సంబంధించి కూడా 6 నెలల క్రితమే శంకుస్థాపన చేసి దాన్ని నిన్నటి రోజున అట్టహాసంగా ప్రారంభిస్తే మరి ఇక్కడ 6 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పెద్ద ఘనత సాధించిందా అని చెప్పి మరి ఇక్కడ అందరూ నివ్వరపోతున్న వేళ మరి వాస్తవాలు ఏంటిదా అని అంటే ఏదైతే అక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్ల కోసం చేసిన షెడ్లు ఏవైతే ఉన్నాయో ఆ షెడ్లకు కలర్లు వేసి దాన్నే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అని చెప్పి చెప్పడాన్ని మరి ఇక్కడ తీవ్రంగా తప్పుపడతా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే గత ప్రభుత్వం చేసిందో వాటికి రంగులేస్తూ ఇదంతా మా ఘనతే అని చెప్పి చెప్పుకుంటున్నది. ఉద్యోగాల నుంచి మొదలు పెడితే డబుల్ బెడ్రూమ్ల వరకు ఆ మూడు రంగులు వేసుకుంటూ మా ఘనతే అని చెప్పి ఏదైతే చెప్పుకుంటా ఉన్నదో ఇటు రంగులు వేయడం, అదేవిధంగా పేర్లు మారవడం తమ ఘనతగా చెప్పుకుంటున్న revanth reddy సర్కార్ మరి ప్రారంభించిన ఏకైక యంగ్ ఇండియా స్కూల్ను మరి ఇక్కడ ఏదైతే ఆ పోలీస్ హెడ్ క్వార్టర్లకు సంబంధించిన బ్యారక్ రంగులేసి యంగ్ ఇండియా స్కూల్ దీనికి నేను బ్రాండ్ అని చెప్పుకోవడాన్ని మరి ఇక్కడ తెలంగాణ సమాజం తీవ్రంగా తప్పుపడుతున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ముందుగా మరి ఇక్కడ పెళ్లి పందిట్లోనే ఏదైతే నిరసన వ్యక్తం చేసిందో వాళ్ళ విషయాన్ని ఒకసారి గమనించినట్టయితే ముక్రాకే గ్రామం ఏదైతే తులం బంగారం ఏమైందంటూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ముఖ్యమంత్రి revanth reddy ప్లకార్డుల ద్వారా పెళ్లిలోనే వినూత్నంగా నిరసన తెలిపి ముక్రాకే గ్రామ నూతన వధువరులు కాంబ్లే అమోల్, గీతాంజలి మరియు వారి తల్లిదండ్రులు సర్పంచ్ గాడిగే మీనాక్షి, ఎంపీటీసీ గాడిగే సుభాషులు నిరసన తెలిపారని చెప్పి ఈ విధంగా ఆడబిడ్డల పెళ్లికి సంబంధించి ఇస్తా అన్నటువంటి తులం బంగారం ఎక్కడ అని పిల్లగాంతో పాటు ఆయన బంధువులు, సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తున్న అంశాన్ని చూడాలి మనం ఇక్కడ.
ఆడపిల్లల పెళ్లి అయితూ ఇలా అధికారంలో వచ్చి 15 నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం. 9 డిసెంబర్ అయితే లక్ష ఎందుకు ఒక తులం బంగారం ఇస్తామన్నది. ఆడపిల్లల పెళ్లి అయితూ ఇలా 15 నెలలు అవుతున్నది. వేలాది మంది రాష్ట్రంలో పెళ్లిళ్ళైనాయి.
వేలాది మందికి రాష్ట్రంలో పెళ్లిలని ఆడపిల్లల పెళ్లికి పందిట్లోనే తులం బంగారం ఇస్తామన్నారు. మరి ఇక్కడ అప్పటి ప్రభుత్వం 1,00,000 రూపాయలు మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటే కొడుకు బిడ్డ పుట్టినప్పటికి కూడా ఇంకా ఇస్తలేరు. మీరు పెళ్లికి ముందే పెళ్లి పత్రిక పెట్టుకున్న సమయంలోనే మీరు కళ్యాణ లక్ష్మి కనుక అప్లై చేసుకున్నట్టయితే పందిట్లోనే తులం బంగారం ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు ఆ తులం బంగారం లేదు, ఆ 1,00,000 రూపాయలు కూడా అతి గతి లేదని చెప్పి మరి ఇక్కడ ఏదైతే చైతన్యానికి ప్రతీకగా పేర్కొంటున్న ముక్రాకే గ్రామస్తులు ప్రతి అంశంలోనూ మరి ఇక్కడ వినూత్న నిరసనలు తెలపడానికి పేరెన్నికగల ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డ జిల్లాకు సంబంధించిన ముక్రాకే గ్రామస్తులు ఈ రకంగా పెళ్లి పందిట్లోనే నిరసన తెలియజేసి మరి ఇక్కడ యావత్ తెలంగాణ సమాజం ఏ రకంగా ఇబ్బందులు పడుతుందో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన అంశాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ముందుగా నమస్తే తెలంగాణ దినపత్రికలో చూసుకున్నట్టయితే అడవి తెలుసా, చట్టం తెలుసా, రాత్రికి రాత్రే బుల్డోజర్లతో విధ్వంసం, అంచనా లేకుండా చెట్లు, పక్షులు, ప్రాణులపై విరుచుకుపడతారా, సాధికారిక కమిటీ ప్రశ్నల వర్షం, క్రిమినల్ కేసులు పెట్టాలంటూ ఆగ్రహం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫారెస్ట్ చట్టాల మీద అవగాహన, కనీస అవగాహన ఉన్నదా? రాత్రి రాత్రి అన్నేసి బుల్డోజర్లతో చెట్లు, పక్షులు, ప్రాణులు అంచనా లేకుండా విధ్వంసం చేస్తారా? ప్రత్యక్షంగా చూస్తుంటేనే గుండె తరుక్కుపోతున్నది. మీ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. మీరు అటవీ ఆవాసం మీద స్వైర విహారం చేస్తుంటే మీకు పోలీసు రక్షణ వలయంగా వచ్చారు. ఈ రాష్ట్రంలో అటవీ శాఖ ఉన్నదా, ఇక్కడ రాజ్యాంగం నడుస్తున్నదా అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే సుప్రీంకోర్టు వేసింది సాధికారిక కమిటీ మరి వాస్తవ విషయాలను తెలియజేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం అవన్నీ ఏఐ ద్వారా సృష్టించిన వీడియోలు అక్కడ అడవి లేదు, కేవలం 20 ఏళ్ల పాటు పడిగాపులు గడి ఉన్నది కాబట్టి అందులో పిచ్చి మొక్కలు మొలిచినాయి, సుబాబు చెట్లు, అదేవిధంగా నీలగిరి చెట్లు తప్ప అరుదైన వృక్షాలు లేవని చెప్పి ఏదైతే బుకాయిస్తూ వస్తున్నదో మరి ఇక్కడ సుప్రీంకోర్టు సాధికారిక కమిటీ ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ మరి ఇక్కడ వాస్తవ విషయాలను పరిశీలించడానికి హెచ్యూ భూములను చూసి వాళ్ళు నిర్ఘాంతపోయినరు.
ఇప్పటికే సుప్రీంకోర్టు ఆషామాషిగా నిర్ణయం తీసుకోలేదు. స్వయంగా హైకోర్టు రిజిస్ట్రార్ను మరి ఇక్కడ స్వయంగా హెచ్యూ భూములకు వెళ్ళి అక్కడ పరిశీలించి నివేదిక ఇవ్వాలని చెప్పి ఆ నివేదిక ఇచ్చిన తర్వాత మరి ఆ నివేదికను అనుసరించి అక్కడ స్టే విధించింది సుప్రీంకోర్టు. రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇంకా బుకాయించే ప్రయత్నం చేస్తా ఉన్నది. చచ్చిపోయిన జింకలను ఎక్కడియో జింకలు అని చెప్పి, అదేవిధంగా ఏదైతే నెమళ్ళ అరుపులు, అదేవిధంగా జింకల పరుగులన్నీ కూడా ఏఐతో సృష్టించిన వీడియోలు అని చెప్పి మరి ఇక్కడ బుకాయించే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నదో వాస్తవ విషయాలను గమనించడానికి సిఈసి మరి ఇక్కడ కమిటీ ప్రత్యక్షంగా వచ్చింది. అక్కడ చూసిన తర్వాత మరి సుమారు 150 ఎకరాల లోపల అటవీని ఏ విధంగా అయితే విధ్వంసం చేసిండ్రో, అసలు ఇక్కడ అటవీ చట్టాలు పనిచేస్తా ఉన్నాయా, అడవి అంటే మీకు తెలుసా, మరి మీ మీద ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టొద్దని చెప్పి అధికారులను నిలదీసిండ్రు. అయినప్పటికీ కూడా అధికారులు ఇంకా కూడా ఇది పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించిన భూమే, ఇందులో ఎలాంటి పక్షులు లేవు, ఎలాంటి వన్యప్రాణులు లేవు అని చెప్పి ఒకవైపు చెప్తా ఉంటే, మరి విద్యార్థులు వాళ్ళు ఏదైతే ఇక్కడ 3 జింకలు కుక్కల దాడిలో చనిపోయినాయో, అదేవిధంగా ఆవాసాల్లోకి ఏ విధంగా అయితే జింకలు వచ్చినాయో వాటన్నిటినీ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ డేట్తో సహా తీసిన వీడియోలను, ఫోటోలను, అదేవిధంగా హిందూ పేపర్ను పెట్టి ఏ రోజైతే తీసిందో దానికి సంబంధించిన వీడియో సాక్ష్యాలను, అదేవిధంగా నెమలి అరుపులు ఏదైతే ఉన్నాయో అదంతా ఏఐ సృష్టి అని ఏదైతే చెప్పిందో అది ఏబీవీపీ కార్యకర్త తీసిన వీడియో, దాన్ని ఒరిజినల్ మరి సెల్ ఫోన్లో ఎక్కడైతే తీసిరో ఆ ఒరిజినల్ వీడియోను కూడా సాధికారిక కమిటీ ముందు పెట్టి వాస్తవ విషయాలను అక్కడ వాళ్ళకి తెలియజేసిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ అడవి శాఖ ఉన్నదా, పనిచేస్తున్నదా, కంచె భూములు ఎవరనేది పాయింట్ కాదు, అది డీమ్డ్ ఫారెస్ట్ కాదా అనేది మా పరిశీలన. మీకు అటవీ రక్షణ చట్టాలపై అవగాహన ఉన్నదా? మీరు అడవి మీద స్వైర విహారం చేస్తుంటే పోలీసుల దగ్గరుండి మరీ రక్షణ నిలిచారా? ఇదంతా చూస్తుంటే గుండె తరుక్కుపోతున్నది. తప్పుడు సమాచారంతో కమిటీని తప్పుదో పట్టించుకోవాలనుకోవడం క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. అధికారులపై కేంద్ర సాధికారిక కమిటీ మండిపాటు, 3 గంటల పాటు వాడి వేడిగా సమావేశం అని చెప్పి మరి ఇక్కడ పూర్తిగా కంచె భూములు ఏదైతే ఇది ప్రభుత్వ భూమి ప్రైవేట్ భూమి కాదు, రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అనేక ఉంటాయి. మరి ఇక్కడ అటవీ భూములకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ భూములే అయి ఉంటాయి. ప్రభుత్వ భూములు అయినంత మాత్రాన పర్యావరణాన్ని విధ్వంసం చేసి, ప్రకృతిని ధ్వంసం చేసి, మరి ఇక్కడ ఏదైతే వన్యప్రాణులకు ఆవాసంగా ఉన్న వాటిని వన్యప్రాణుల మరి రక్షణ, వన్యప్రాణులకు రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వమే వాటిని చెల్లా చెదురు చేస్తే మరి ఇక్కడ మీ అందరి మీద కూడా, అది కూడా పోలీసులను రక్షణ వలయంగా పెట్టుకొని విధ్వంసం చేస్తే మీ అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుందని కూడా తీవ్రంగా హెచ్చరించింది. అయినప్పటికీ కూడా సీఎం ఆదేశాల మేరకు ఇది మా భూమి అని చెప్పు ఇంకా మరి ఇక్కడ అడ్డంగా వాదిస్తా ఉన్నారు. మరి ఒకవైపు సాధికారిక కమిటీ చెప్తా ఉన్నది ఎవరి భూమి అనేది ముఖ్యం కాదు, ఇక్కడ అడవి ఉన్నదా లేదా అనేది ముఖ్యం, ఇక్కడ వన్యప్రాణులు తిరుగుతున్నాయా లేవా అనేది ముఖ్యం. అంటే ఒకవైపు వన్యప్రాణులు తిరుగుతా ఉన్నాయని చెప్పి హెచ్యు దగ్గర ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ నాయకులు చెప్పిన ఏదైతే ఉన్నాయో మరి ఇక్కడ ఏటా 30 నుంచి 40 జింకలు చనిపోతున్నాయని చెప్పి వాళ్ళు చేసిన మరి ఇక్కడ ప్రకటనలు కూడా వాటిని కూడా బీఆర్ఎస్ మరి ఇక్కడ కుప్పకూర్చి మరి సిఈసికి అందజేసింది. మరి ఇక్కడ కుక్కల దాడిలో చనిపోయినప్పుడు మాత్రం ఇది కామన్, గతంలో కూడా చనిపోయినాయి అంటారు. మరోవైపు ఇక్కడ మరి ఇక్కడ వన్యమృగాలు ఉన్నాయంటే అసలు వన్యమృగాలు లేవు, అది ఏఐ సృష్టి అంటారు. ఈ రెండు నాలుకల ధోరణి ఏంది, అసలు వాస్తవ విషయాలు ఏందనేది మీరు స్వయంగా పరిశీలించిండ్రు. మరి ఇక్కడ ఈ కుక్కల దాడిలో చనిపోయిన జింకలు వాస్తవం కాదా అనే విషయాన్ని మీరు కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పి ఇటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్, ఇటు మేధావులు, ఇటు విద్యార్థులు, ఇటు అధ్యాపకులు, యూనివర్సిటీ సిబ్బంది అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ మరి వాదనను వినిపించిన పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఇక హరిత హననంపై సుప్రీం పరిశీలన, కంచ గచ్చిబౌలికి కేంద్ర సాధికారిక కమిటీ చెట్టు నరికివేతల ప్రాంతంలో బృందం పర్యటన, తమతో కలిసి పరిశీలించాలన్న విద్యార్థుల అభ్యర్థన అధికారులు నిరాకరించి మీ ఏదైతే మీ నివేదికలను స్వీకరిస్తామని చెప్పి ఎంసీహెచ్ఆర్డీలో విద్యార్థులతో సమావేశమైన విద్యార్థులు పూసగుచ్చినట్టు అసలు అక్కడికి పోలీసులు ఎందుకు వచ్చారు, తమ మీద లాఠీ చార్జీలు ఎందుకు చేశారు, యూనివర్సిటీలోకి పోలీసుల ప్రవేశం ఏ విధంగా జరిగింది, ఏ విధంగా నిబంధనలు ఉల్లంఘన జరిగింది, ఏ విధంగా అధికార దుర్వినియోగం జరిగింది, ఏ విధంగా వన్యప్రాణులు మృత్యువాత పడతా ఉన్నాయి, ఏ విధంగా అడవిని ధ్వంసం చేసింది అన్నది వాళ్ళ దగ్గర ఉన్న ఒరిజినల్ వీడియోలతో సహా అన్నింటినీ కూడా మరి ఇక్కడ సాధికారిక కమిటీని నివేదించిండ్రు. సాధికారిక కమిటీకి మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నా కూడా ఇంకా ప్రభుత్వం మరి ఇక్కడ ఏదైతే ఖచ్చితంగా మరి ఆ భూములను తీసుకునే తీరుతామని చెప్పి మంకు పట్టు పట్టబడతా ఉన్నది, మొండి పట్టు పడతా ఉన్నది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో వాళ్ళకు చుక్కెదురు కాక తప్పదన్న విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక తాకట్టులో కనికట్టట, ఆ 5,000 కోట్లు ఏమైనాయి? కంచగచ్చబౌలి భూవ్యవహారంలో అన్ని అనుమానాలే. ఐసీఐసీఐ 400 ఎకరాలు తాకట్టు పెట్టిన రేవంత్ సర్కార్ 170 కోట్లు కమిషన్ ఇచ్చి మరి 10,000 కోట్ల రుణం. ఈ 400 ఎకరాలను ముందుగా ఈ కంచగచ్చబౌలికి సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పు రావడమే తర్వాయి మరి ఇక్కడ 20 సంవత్సరాల నుంచి రెండు ప్రభుత్వాలు కొట్లాడినాయి. రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా kcr ఆధ్వర్యంలోని మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కొట్లాడితే మరి 20 ఏళ్ల తర్వాత తీర్పత్తే అదంతా నాగనతే అని చెప్పి అన్నం తండిన తర్వాత ఉప్పేసి పొత్తుకూడినట్టు revanth reddy మరి తన హయాంలో వచ్చింది కాబట్టి ఆ భూములకు నేనే రక్షకుణ్ణి అన్నట్టుగా మరి ఇక్కడ నేనే కాపాడినా అంటాడు. మళ్ళీ ప్రైవేట్గా అమ్ముకుంటాడు. ఈ అమ్ముకునే ముందే వాటిని కుదబెట్టి 10,000 కోట్ల రుణం తీసుకున్నాడు. ఆ 10,000 కోట్ల రుణం ఎందుకు తీసుకున్నాడు అని అంటే మేము ఇక్కడ రైతు భరోసా ఇవ్వాలి నా రైతుల కోసం, అదే విధంగా మరి ఇక్కడ కూలీలకు కూడా భరోసా ఇవ్వాలి, మరి వాళ్ళందరికీ కూడా నేను ఇక్కడ వాళ్ళకు సాయం చేస్తా, పెట్టుబడి సాయం చేస్తా, అదేవిధంగా కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట వాళ్ళకు కూడా 6-6 వేలు ఇస్తా ఒక్కో సీజన్కు అని చెప్పి 10,000 కోట్లను తీసుకొచ్చి మరి ఇప్పటి వరకు ఆ పూర్తిగా రైతు భరోసా ఇవ్వలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీలకు పంపిణీ చేయలేదు. కానీ సుమారు 5,000 కోట్లు ఇప్పటి వరకు ఖర్చు అయినాయట. మిగతా 5,000 కోట్లు ఏమైనాయి అని అంటే మరి ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి మరి పాత బిల్లులు కమిషన్ల పేరుతోటి వాళ్ళకి బిల్లులు చెల్లించిండు అని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ ఆరోపిస్తున్న అంశాన్ని కూడా చూడాలి. ఇక రైతుకో న్యాయం, సీఎంకో న్యాయమా? రైతు తన పొలంలో చెట్టు నరికినా జరిమానా వేస్తారు. కంచగచ్చిబౌలిలో వేల సంఖ్యలో చెట్టు కూల్స్తే చర్యలేవి. 3 జింకల మృతికి కారణమైన రేవంత్కు ఎన్నేళ్ల శిక్ష పడాలి? అటవీ రెవెన్యూ శాఖలు నిద్రపోతున్నాయా? హెచ్సి భూముల అంశంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని నిబంధనలు ఉల్లంఘించిందని చెప్పి harish rao నిన్నటి రోజున మరి రైతులకైతే ఒక న్యాయం, ప్రభుత్వానికైతే ఒక న్యాయమా? గతంలో మేము సచివాలయం నిర్మాణం చేపట్టిన సమయంలో అందులో 10-15 వృక్షాలుంటే మరి ఇక్కడ ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళిండు revanth reddy, దాన్ని నిలిపేయాలని హైకోర్టుకి వెళ్ళిండు. మరి మేము వాల్టా చట్టాలను అనుసరించి ఖచ్చితంగా పర్మిషన్లు తీసుకుని మరి ఇక్కడ సచివాలయం ఏదైతే గతంలో ఉన్న చోటనే సచివాలయం నిర్మాణం చేసే అంశంలో భాగంగా చెట్లను కొట్టేయాల్సి వస్తే నిబంధనల ప్రకారం మేము అనుమతులు తీసుకుని కొట్టేస్తే ఇవాళ అడవినే ఎలాంటి అనుమతులు లేకుండా అడవిని నాశనం చేసి revanth reddy. ఒక్క జింకను చంపిన సల్మాన్ ఖాన్ జైలుకు వేండు, 3 జింకలను చంపిన రేవంత్ రెడ్డికి ఏ శిక్ష పడాలో మన సుప్రీంకోర్టు కూడా ఆలోచన చేయాలని చెప్పి సుప్రీంకోర్టుకి ఇచ్చిన నివేదికలో కూడా వీళ్ళు అది పొందుపరిచిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. బీఆర్ఎస్ ముందు చూపు, ఉపాధికి దారి చూపు, టెక్స్పోర్ట్ రెడీ, సిరిసిల్లలో ఉత్పత్తికి సిద్ధమైన మరో వస్త్ర పరిశ్రమ అని చెప్పి బీఆర్ఎస్ హయాంలో ఏవైతే మన ktr తీసుకున్న చిన్న పరిశ్రమలు ఒక్కొక్కటిగా మరి ఫలితాలు ఇస్తా ఉన్నాయి. మరి ఇక్కడ నిర్మాణం జరిగి అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి ఈ రోజు ఒక్కొక్కటిగా నిన్నటి రోజున కిటిక్స్, ఇవాళ చూసుకున్నట్టయితే టెక్స్పోర్ట్ అన్ని కూడా ఒక్కొక్కటిగా రెడీ అవుతా ఉన్నాయి సిరిసిల్లలో. మరి సుమారు 2000 మందికి ఉపాధి కల్పించే టెక్స్పోర్ట్ రెడీ అయింది. నేడు ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడాలి. ఇక డీకే ఆఫీసులో విచ్చలవిడి అవినీతి, బ్రోకర్లతో నిండిన కర్ణాటక డిప్యూటీ సీఎం కార్యాలయం, అవినీతి నీడలో బీజేపీని మించిన కాంగ్రెస్ సర్కార్, కాంట్రాక్టర్ల సంఘం సంచలన ఆరోపణలు. కర్ణాటక సంబంధించి బీజేపీ ప్రభుత్వం ఎందుకు మారింది అని అంటే మరి ఇక్కడ 30% commission, 40% commission అని చెప్పి కాంట్రాక్టర్ల ఆందోళన కర్ణాటకను ఒక ఊపు ఊపింది. ఆ తర్వాత మరి ఇక్కడ ప్రభుత్వ మార్పిడి కారణమైంది. ఇవాళ చూసుకుంటే దానికంటే ఎక్కువ తయారైంది అని చెప్పి ఈరోజు మళ్ళీ అదే కాంట్రాక్టర్లు ఆరోపిస్తా ఉన్నారు. మరి ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే మార్పు పేరుతోటి మరి ఇక్కడ ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు ఒకటికి రెండు ఇస్తామని చెప్పి అసత్య ప్రచారాలతోటి, అసత్య ఆరోపణలతోటి ప్రభుత్వం మీద బురద జల్లి ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చి ఇప్పుడు చతికిల పడ్డదో సేమ్ అదే విధంగా కర్ణాటకలో కూడా 5 గ్యారంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చి 5 గ్యారంటీలను అమలు చేయలేక చతికిల పడుతూ మరోవైపు మరి పీకల్లోతు మరి ఇక్కడ స్కాముల లోపల మునిగి అవినీతిలో మునిగి ఈరోజు గత ప్రభుత్వం కంటే మరి ఇక్కడ ఈ ప్రభుత్వం ఇంకా అధ్వానంగా మారిందని అటు కర్ణాటకలో, ఇక్కడ మరి తెలంగాణలో, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలన్నీ కూడా మరి కుప్పగూలినాయి అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక గుట్టుగా కుడిగట్టట శ్రీశైలం రైట్ మెయిన్ కాలువ పనుల్లో ఏపీ దుందుడుకుతనం, కేఆర్ఎంబీ అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండానే కొత్త లైనింగ్ పనులు అని మరి ఇక్కడ chandrababu నాయుడు వచ్చిన తర్వాత విచ్చల విడిగా పనులు చేపడతా ఉన్నాడు. ఇప్పటికే కృష్ణా ప్రాజెక్టులన్నీ కూడా తెలంగాణ చేతిలో ఉంటే దాన్ని revanth reddy వచ్చి రావడంతో కేఆర్ఎంబీకి అప్పచెప్పిండు. దాంతో కేఆర్ఎంబీ కృష్ణా ప్రాజెక్టు నుంచి యథేచ్ఛగా మరి నీటిని తోడుకపోతా ఉన్నది. అదేవిధంగా ఈ రకంగా శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్ ఇవేదైతే ఉన్నాయో మరి ఇరు రాష్ట్రాల అనుమతితోటి మరి ఇక్కడ కేఆర్ఎంబీ ఇక్కడ వాళ్ళకు పనులకు అనుమతి ఇవ్వాలి. కానీ ఏకపక్షంగా వాళ్ళు కెనాలు తవ్వుకపోతా ఉన్నారు, జలచౌర్యం జరుగుతూనే ఉన్నది. అయినా revanth reddy ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదు. ఒకవైపు revanth reddy గురువు గారే అక్కడ ఉండడంతో మరి శిష్యుడు గురుదక్షిణ కింద మరి తెలంగాణ నీళ్ళన్నింటినీ తరలించుకుపోవడానికి అవకాశం కల్పిస్తా ఉన్నాడని కూడా ఆరోపణలు వెలువడుతున్న పరిస్థితి మనం చూడాలి. ఇక వరల్డ్ బ్యాంక్ నుంచి మళ్ళీ 4,150 కోట్ల అప్పు తీసుకుంటున్నదట రాష్ట్ర ప్రభుత్వానికి దశల వారీగా ఇచ్చేందుకు. ఇప్పటికే 1,58,000 కోట్ల అప్పు అయింది. మరి ఇంకా మళ్ళీ 4,000 అప్పు తీసుకుంటా ఉన్నది. ఆల్రెడీ ఐసిఐసిఐ దగ్గర 10,000 కోట్లు టీజీఐఐసి ద్వారా సేకరించింది. మరి ఈ రకంగా అప్పుల పాలు చేస్తా ఉన్నది. అదేవిధంగా భూములను అమ్మకాలు చేద్దామని చెప్పి ఆఖరికి యూనివర్సిటీ భూముల్లో ఉన్నటువంటి మరి ఇక్కడ అడవిని కూడా నరికేయడానికి సిద్ధపడతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో చూసుకున్నట్టయితే కోకాపేట భూముల అమ్ముల విషయంలో మరి బట్టలు చెప్పుకున్నారు కాంగ్రెస్ నాయకులు. మరి అక్కడ ఊరు బయట అక్కర్రాని భూములు అమ్ముతూనే ఆ విధంగా చూసుకుంటే ఈరోజు హైదరాబాద్కు లంగ్ స్పేస్ లాంటి భూములను అడవిని నరికి వన్యమృగాలను ఆగమాగం చేసి ఆ 400 ఎకరాల్లో రియల్ ఎస్టేట్ చేయడానికి మరి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న revanth reddy గతంలో ఏం మాట్లాడిండో ఒకసారి మరి ఇక్కడ బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే యంగ్ ఇండియా ఇదే. మరి ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే ఒక్కొక్కరిని చూస్తే ఒక్కొక్కరు గుర్తుకొస్తారట. మరి ఇక్కడ revanth reddy ని చూస్తే ఏం గుర్తుకొస్తారా అని అంటే మరి యంగ్ ఇండియా స్కూల్స్ గుర్తొస్తాయట. ఇక్కడ చూసుకుంటే యంగ్ ఇండియా నా బ్రాండ్, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అనేది మా బ్రాండ్, విద్య వైద్యం ఉపాధికి మా ప్రాధాన్యం, యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పి మరి ఇక్కడ నిన్నటి రోజున యంగ్ ఇండియా స్కూల్ ను ప్రారంభించిండు. పోలీస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోవడానికి మూసీ నది సమీపంలో 50 ఎకరాలలో మరి చేసినామని చెప్పి చెప్తా ఉన్నాడు. 6 నెలల క్రితమే శంకుస్థాపన చేసిండు. మరి 6 నెలల లోపే ఒక స్కూలు, ఇంత పెద్ద భారీ స్కూలును అందుబాటులోకి తీసుకొచ్చిండు అని అంటే మరి ఇక్కడ అందరు కూడా అరే వా శబాష్ అని చెప్పి మరి revanth reddy ని మెచ్చుకుంటున్న తరుణంలో అసలు విషయాలు ఏంటిరా అని ఒకసారి ఆరాధించినట్టయితే మరి ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో చూసుకున్నట్టయితే ఇక్కడ గ్రేహౌండ్స్ బ్యారక్ ఏదైతే ఉన్నదో ఇది గ్రేహౌండ్స్ బ్యారక్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిండ్రు. దీన్ని ఆ నిర్మించిన తరుణంలో ఈ గ్రేహౌండ్స్ బ్యారక్ ఏదైతే ఉన్నదో దాన్నే రంగులేసి కలర్ కలర్ లైట్లు పెట్టి దీన్ని యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అని చెప్పి ఆ రేకుల షెడ్కే మరమ్మతు చేసిండ్రు. ఇక్కడ పక్కా భవనాలంటే ఒక్కటి కూడా బిల్డింగ్ లేదు. మొత్తం రేకుల షెడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రేకుల షెడ్లకు కలర్లు వేసి రంగురంగుల కలర్లు వేసి మరి ఇక్కడ దీన్నే యంగ్ ఇండియా స్కూల్ అని చెప్పి మేము దీన్నే నా బ్రాండ్ ఇమేజ్ అని చెప్పి మరి గతంలో చూసుకున్నట్టయితే ఆ టీఎస్ను టీజీగా మార్చి, అదేవిధంగా మేము ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లకు కలర్లు వేసి ఇదంతా మా ఘనతే అని చెప్పి kcr హయాంలో ఉద్యోగ నియామకాలు పూర్తయి ఎంపిక ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత కోర్టు కేసులు పెండింగ్లో ఉండి మరి ఇక్కడ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోర్టు కేసులు క్లియర్ అయిన తరుణంలో వాళ్ళకు కేవలం నియామక పత్రాలు ఇచ్చి మరి అవన్నీ మేమే ఉద్యోగాలు ఇచ్చినామని ఏదైతే చెప్పుకుంటా ఉన్నాడో ఇగో ఈయన చెప్పిన నా బ్రాండ్ అని చెప్పి చెప్పుకుంటున్న యంగ్ ఇండియా స్కూల్కు సంబంధించిన అంశం ఇగో ఇది. ఈ రకంగా ఈయన ఏమిటిండు అని అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ భాగవతం ఇది. రేకుల షెడ్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్, అది కూడా మూసి పక్కన బఫర్ జోన్ లో 5 ఏళ్ల కింద కట్టిన temporary structure. Young India police school పేరిట ఇంత హడావిడి హంగామా చేసి 5 ఏళ్ల కింద కట్టిన రేకుల షెడ్డును రెనోవేషన్ చేసి కొత్త బిల్డింగ్ లాగా హడావిడి చేసిన రేవంత్ ప్రభుత్వం భూ భాగవతం బయటపడ్డది. ఇవాళ సీఎం revanth reddy మంచిరేవుల వద్ద యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభించారు. మొన్న 2024 అక్టోబర్లో శంకుస్థాపన చేసిన ఈ స్కూల్ 6 నెలల్లోనే ప్రారంభోత్సవం పూర్తి కావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమైంది. అసలు విషయం ఏమైంది అని అంటే మరి అక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే టెంపరీ షెడ్ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిందో దానికి రంగు రంగులు వేసి దానికి లైట్లు పెట్టి దానికి రినోవేషన్ చేసి యంగ్ ఇండియా స్కూల్ అని ఇది నా బ్రాండ్ అని చెప్పుకుంటా ఉన్నాడు. ఇగో ఇది revanth reddy బ్రాండ్ అనే విషయాన్ని ఇక్కడ తెలంగాణ సమాజం అంతా కూడా గమనించుకోవాలి. సర్కార్ బరిదెగింపట కంచె గచ్చబౌలిలో జీవ విధ్వంసం చేసింది. సీఎం రేవంత్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలి. కేంద్ర సాధికారిక కమిటీతో బీఆర్ఎస్ బృందం ఒకవైపు, అదేవిధంగా హెచ్సియు భూమిని పరిరక్షించండి, సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి బీజేపీ ఎంపీల వినతి పత్రం. మరి ఇక్కడ బీజేపీకి ఒకవైపు కాంగ్రెస్ తోటి ఇక్కడ మరి ఇక్కడ స్నేహం కొనసాగుతున్నప్పటికీ బీఆర్ఎస్ చేసే పోరాటంతో, అదేవిధంగా విద్యార్థులు స్వచ్ఛందంగా చేస్తున్న పోరాటం, నిరసనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవ వైవిధ్యానికి సంబంధించిన పర్యావరణాన్ని దెబ్బతీయడానికి, ప్రకృతి విధ్వంసాన్ని మరి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఏదైతే తీవ్ర నిరసనలతోటి జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించి సుప్రీంకోర్టు సుమోటోగా జోక్యం చేసుకునే విధంగా విద్యార్థులు ఏదైతే పోరాటం చేసిరో ఇప్పుడు కళ్ళు తెరిచిన ఎంపీలు మరి ఆ భూమిని కాపాడడానికి మేము వస్తున్నామని చెప్పి మరి ఇక్కడ కాకమ్మ కథలతోటి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే అది చేసింది ఇది చేసింది అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం, వాళ్ళ చేతకంతనాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ సాధికారిక కమిటీకి కలిసి వాళ్ళు కూడా మనం నివేదికనిచ్చిండ్రట. మరి దానికి సంబంధించిన అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే రక్షిత అడవి భూమి అనొచ్చా? కంచగచ్చ భూమిని 400 ఎకరాలకు అర్హత ఉన్నదా? ఇక వీని రాతలకైతే అసలు సంబంధమే ఉండదు. రేవంత్ రెడ్డిని ఎట్లా కాపాడాలన్నా అని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాస్తవిక విషయాలను ప్రజల ముందు ఉంచడంలో రాధా కిట్టిగాడు అంటాడు ఎప్పుడు కూడా ముందుకు రాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఒకవైపు 400 ఎకరాల కోసం ఇక్కడ అందరూ కూడా పోరాటం చేస్తా ఉన్నారు. ఇటు విద్యార్థులు అయితే, ఇటు పర్యావరణ ప్రేమికులు అయితే, ఇటు మేధావులు అయితే, ఇటు వివిధ రాజకీయ పక్షాల నాయకులు అయితే అందరూ కూడా యూనివర్సిటీ భూములను కాపాడాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉంటే 500 ఎకరాలు చాలదా అని చెప్పి ఇక్కడ వార్త ప్రచురిస్తా ఉన్నాడు. వీని ఏ చెప్పుతోటి కొట్టుడు అనేది తెలంగాణ సమాజం ఆలోచన చేసుకోవాలి. వీరికి మన భూములు అమ్ముతేంది, మన మొత్తం తెలంగాణ రాష్ట్రం దివాలా తీస్తేంది, తెలంగాణ రాష్ట్రం అప్పులలో కూరుకుపోతుంది. ఎందుకంటే వాడు ఆంధ్రోడు కాబట్టి ఆ ఆంధ్రోనికి తెలంగాణ ప్రజల మీద ఎందుకు ప్రేమ ఉంటది? ఏదైతే వాళ్ళు మనల్ని దోచుకోవడం కోసమే గతంలో మరి అనేక సంవత్సరాలు సీమాంధ్రులు ఏ విధంగా తెలంగాణ దోచుకున్నారో, మన ఆత్మగౌరవాన్ని ఏ విధంగా దెబ్బతీసిండ్రో ఈరోజు రాధాకిట్టి గారు ఆంధ్రజ్యోతి అసొంటిది, అదేవిధంగా ఈనాడు పత్రికలు కూడా ఇప్పటికి కూడా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి, మన ఆస్తులను విధ్వంసం చేయడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అన్నిటి కూడా మన తెలంగాణను దోచుకోవడానికి ఎవరైతే సహకరిస్తారో వాళ్ళ అడుగులకు మడుగులొత్తు వాళ్ళ బూట్లు నాకడానికి కూడా సిద్ధపడతా ఉన్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ ఒక అంశాన్ని చూసుకున్నట్టయితే మన ఫుట్బాల్ ఆడిన అంశం ఇప్పుడు బాగా వైరల్ గా మారింది. గతంలో హెచ్సిలో కూడా సార్ ఫుట్బాల్ ఆడిండు రేవంత్ అన్న.
మరి ఫుట్బాల్ ఆడి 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 ఆ భూముల మీద కన్నుపడ్డదని మరి యంగ్ ఇండియా స్కూల్లో ఏదైతే ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడో మరి దీని మీద కూడా మళ్ళీ ఏమైనా కన్ను పడుతుందా అని చెప్పి సోషల్ మీడియాలో సెటైర్లు పడతా ఉన్నాయి. ఇప్పటికే అది మూసిని ఆనుకొని బఫర్ జోన్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అవి టెంపరీ షెడ్లే కాబట్టి ఇప్పుడు ఏదో రంగులు వేసింది కాబట్టి ఆ 50 ఎకరాలు మరి ఏదైతే మూసి ఆ సుందరీకరణలో భాగంగా ఖచ్చితంగా అవి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఫుట్బాల్కు ఆ భూముల తరలింపుకు ఏమన్నా మరి ఉంటుందా అని ఏదైతే వీళ్ళు ఏదైతే భయం వ్యక్తం చేస్తా ఉన్నారో అది రాబోయే రోజులలో నిజమయ్యే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే అది మూసి బఫర్ జోనే కాబట్టి అనే విషయాన్ని మనం గమనించాలి. గాలివాన బీభత్సం, తడిసిన ధాన్యం రాశులు, దెబ్బతిన్న వరి మొక్కజొన్న, పలుచోట్ల వడగళ్ల వాన, పిడుగుపాటుకు ఇద్దరు మృతి, విద్యుత్ అంతరాయం, మరో 2 రోజుల వర్షాలు, అధికారులు అప్రమత్తంగా ఉండండి సీఎం ఆదేశం. ములుగు జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్య యత్నం, పంట నష్టపోయి ఒకరు, అప్పుల ఒత్తిడికి మరొకరు అని చెప్పి గాలివాన. ఒకవైపు రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే పొలాలన్నీ ఎండిపోయి రబీలో సాగునీరు మరి సఫిషియెంట్గా అందక నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇటు పెట్టుబడి సాయం రాక, రుణమాఫీ కాక మరి రోజుకో రైతు పిట్టల్లా రాలిపోతూ ఉంటే మరి ఇక్కడ ప్రకృతి కూడా రైతుకు సహకరించడం లేదు. ప్రకృతి కూడా పగబట్టి గాలివాన బీభత్సంతో ఈరోజు మరి రైతులను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది. దాంతో ఇద్దరు రైతులు ఒకరు అప్పుల ఒత్తిడితోటి, మరోవైపు పంట నష్టపోయే ఒకలాట ఇద్దరు కూడా ఆత్మహత్య యత్నం చేసిన పరిస్థితి ఇక్కడ ఆంధ్రజ్యోతిడే రాసిండు అని అంటే ఇక అవాస్తవం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వానికి వాడు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప ఇటువంటి విషయాలను అసలు వెలుగులోకి రాకుండా ప్రయత్నం చేస్తాడు. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ముంబై పేలులకు సంబంధించిన మారణ హోమం సూత్రధారి అమెరికా నుంచి భారత్కు తీసుకొచ్చారు. తిహాడ్కు రానాట బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో ఎన్ఐఏ కోర్టుకు అనంతరం తిహాడ్కు ఎన్ఐఏ ఆఫీసులో విచారించనున్న సైకాలజిస్టులతో కూడిన ప్రత్యేక బృందం. modi ప్రభుత్వ దౌత్య నీతికి విజయం ఇదంటున్న షా. అమెరికా కోర్టులో న్యాయ పోరాటాలు, దౌత్యపరమైన ఒత్తిళ్లు ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కి అన్నట్లుగా జరిగిన 15 ఏళ్ల పాటు జరిగిన విచారణలు అన్ని మూసి ముంబై మారణహోమం సూత్రధారి తహావూర్ రానాను భారత్కు తీసుకొచ్చే ప్రక్రియ పూర్తయింది. అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో అక్కడి అధికారుల నుంచి రానాను అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు ప్రత్యేక విమానంలో ఢిల్లీకి తరలించిండ్రు. మరి ఆ ఢిల్లీకి తరలించి నిన్న రోజున ఆయనను అధికారికంగా కూడా అరెస్ట్ చేసిరు. ముంబై పేలుల సూత్రధారి ఇన్ని సంవత్సరాల నుంచి అమెరికాలో తలదాచుకుంటా ఉంటే మరి ఇక్కడ దౌత్యపరమైన సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా మూసినాయి. కోర్టులలో వాదనలు మూసి ఈ రోజు భారత్కు తీసుకొచ్చిండ్రు. భారత్కు తీసుకొచ్చి ఇప్పుడు ఆయన మీద విచారణ జరగబోతా ఉన్నది. మరి ఇక్కడ ఖచ్చితంగా ఏదైతే మరి దిల్సుఖ్ నగర్ పేలులకు బాధ్యులకు ఏదైతే ఉరిశిక్ష విధించిందో ఇలాంటి వేదాలకు కూడా ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాల్సిన బాధ్యత మరి దాని మీద ఇటు అధికారులకు దానికి సంబంధించిన ఆధారాలు సమర్పించి కోర్టులు కూడా కఠిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే నా బ్రాండ్ యంగ్ ఇండియా అట. మరి నీ బ్రాండ్ యంగ్ ఇండియా టెంపరీ రేకుల షెడ్లో బ్రాండ్ యంగ్ ఇండియా ఏ విధంగా ఉంటుందో మరి ఇక్కడ మనం గమనించాలి. చెట్లు నరికేశారు, వాల్టా చట్టాన్ని అనుసరించారా అధికారులను ప్రశ్నించిన సుప్రీంకోర్టు కమిటీ. మినహాయింపు ఉన్న సుబాబుల్ చెట్లే తొలగించామన్న అధికారులు. 400 ఎకరాలు ప్రభుత్వానివేనని హెచ్యుకు సంబంధం లేదని కమిటీ వివరణ. అదంతా అడవీయేతర ప్రాంతమైన స్పష్టీకరణ. కంచ గచ్చిబౌలి భూములను పరిశీలించిన కమిటీ సిఎస్ డీజీపీ తదితర అధికారులతో సమావేశం అని చెప్పి ఇక్కడ టీజీఐఐసి ఏదైతే ఉన్నదో ఆ టీజీఐఐసి మరి ఇక్కడ అడ్డగోలుగా చెట్లను నరికేసింది. అవన్నీ సుబాబుల చెట్లు అంటా ఉన్నది. మరి సాధికారిక కమిటీ ప్రత్యక్షంగా చూసింది. మరి గతంలో చూసుకున్నట్టయితే అక్కడనే బొందదీసి చెట్లన్నింటినీ కూడా అందులో వేసి పూడ్చేసిరని కూడా ఒక మరి ఇక్కడ ఏదైతే విమర్శలు వ్యక్తం అవుతా ఉన్నాయి. మరి అక్కడ చూసుకున్నట్టయితే అది మీ ఏదైతే కొట్టేసిన చెట్లు ఏవైతే ఉన్నాయో మరి వాటిని కనబడకుండా చేసిరు కావచ్చు, కానీ కొట్టకుండా మిగిలిన 150 ఎకరాలు పోతే ఇంకా 250 ఎకరాలు ఉన్నది. ఆడవిని పరిశీలిస్తే ఖచ్చితంగా అందులో సుబాబుల చెట్లు ఉన్నాయా, నీలగిరి చెట్లు ఉన్నాయా, లేదంటే మరి ఇక్కడ అడవి ఉన్నదా అనేది స్పష్టంగా కనబడుతుంది. మరోవైపు మేము ఇవే కొట్టినా అవి కొట్టమని చెప్పడానికి లేదు, ఎందుకంటే 400 ఎకరాలను దాన్ని మరి చేయడానికి ప్రయత్నం చేశారు కాబట్టి మరి ఇక్కడ ఏదైతే కొట్టకుండా ఉన్న సుప్రీంకోర్టు స్టే విధించడంతో, హైకోర్టు స్టే విధించడంతో ఏవైతే చెట్లను ధ్వంసం చేయకుండా ఆగిపోయినాయో ఆ ధ్వంసం కాకుండా ఉన్న చెట్లే ఈ రోజు సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఇంకా కూడా అధికారులు బుకాయిస్తే వాళ్ళే ఇరుకపోయే ప్రమాదం ఉంటది. ఇలా కాళేశ్వరం విషయంలో ప్రభుత్వం మేరకు, గత ప్రభుత్వం మేరకు, అదేవిధంగా అందులో ఉన్న రాజకీయ నాయకులను గుంజడానికి ఏదైతే ప్రయత్నం చేసి భూతద్దంలో పెట్టి వెతికిందో, కోడిగుడ్డ మీద ఈకలు వీకే ప్రయత్నం ఏదైతే చేసిరో అందులో చివరికి విజిలెన్స్ నివేదికలో మరి 40 మంది అధికారుల మీద చర్యలు చేపట్టాలన్నారు. ఇవాళ చూసుకున్నట్టయితే రేపటి రోజున Revanth Reddy కి ఏం కాదు, మరి అధికారుల అత్యుత్సాహంతో ఏదైతే చేసిరో ఈ అడవిని ధ్వంసం చేసిన టీజీఐఐసి అధికారులు కానీ, మరి ఇక్కడ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కానీ, ఈ పోలీస్ బందోబస్తు ఇచ్చిన పోలీస్ బాసు కానీ రేపు ఇబ్బందులు జరగబోతాయనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో తెలుగు కనుమరుగు, ద్వితీయ భాషగా సంస్కృతం ప్రవేశపెట్టాలని ఇంటర్ బోర్డు నిర్ణయం అని చెప్పి మరి ఇక్కడ సంస్కృతం చదవాల్సిన అవసరం ఉన్నదో లేదో కానీ మరి ప్రాంతీయ భాషలను కాపాడాల్సిన బాధ్యత అయితే కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రకంగా మరి తెలుగును కనుమరుగు చేస్తే రాబోయే రోజులలో మరి ఇక్కడ ప్రాంతీయాలకు సంబంధించి ఏదైతే భాషలు మాయమయ్యే అవకాశం ఉంది, దాని ద్వారా సంస్కృతి కూడా దెబ్బతినే అవకాశం ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక ఉపగ్రహానికి చిక్కిన ఉన్నతాధికారులకు మాత్రం కనబడట్లేదట. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఇసుక అక్రమ రవాణా అడ్డు అదుపు లేకుండా పోయింది. రామచంద్రపురం సమీపంలోని పాలేరు ఏడుపై 200 మీటర్ల పొడవున మట్టి కట్ట నిర్మించి ఇసుకను తోడేస్తా ఉన్నారని చెప్పి ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించి ఈ విధంగా మట్టి కట్ట వేసి ఏట్లో ఉన్న మట్టిని ఏదైతే ఇసుకను యథేచ్ఛగా తరలిస్తా ఉన్నారట. ఇది ఒక్క ఖమ్మం జిల్లాలో కాదు, మరి ఇక్కడ మానేరు కానీ గోదావరి కానీ ఎక్కడెక్కడ ప్రవహిస్తా ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఇసుక దోపిడీ మరి ఏదైతే పుష్ప సినిమాకు మించి మరి ఇక్కడ అక్రమ రవాణాలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా అధికారులు మొద్దు నిద్ర వేయడం లేదు. ఏ అధికారి కూడా ఇసుకను అక్రమ రవాణాను ఆపడానికి మరి ఇక్కడ ప్రయత్నం చేయడం లేదు. మరి ఇక్కడ ఇసుకను పూర్తిగా దోపిడీ జరుగుతుంది. మా మంత్రిలో అయితే నేను అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఇసుక మొత్తాన్ని కూడా ఇసుక తరలింపును మనం నిలిపివేస్తా అని చెప్పిండు. మరి అప్పుడు వందలాది లారీల్లో పోతే ఇప్పుడు వేలాది లారీల్లో పోతా ఉన్నా కూడా మరి అమాత్యుడు పట్టించుకోవడం లేదనే విషయాన్ని గమనించాలని కోరుతూ ఇది ఈ రోజు morning news. తిరిగి కలుద్దాం. Thank you very much.